హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య గురించి, ఆర్య వాళ్ళ చిన్న తమ్ముడు బాధపడుతూ అను వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటాడు. మా అన్నయ్య చాలా స్ట్రాంగ్, కాకపోతే మా విషయంలో మాత్రం చాలా వీక్గా ఉంటాడు. మేమంటే అంత పిచ్చి ప్రేమ మా అన్నయ్యకి, అందుకే చిన్నదానికి కూడా ఏడ్చేస్తాడు, చాలా బాధపడతాడు, మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటాడు. మాకు చిన్న బాధ కూడా, చిన్న ఆలోచన కూడా రానివ్వడు, అంత ప్రేమగా చూసుకుంటాడు మా అన్నయ్య. ఆయనకి ఎమోషన్ ఎక్కువ, అందరినీ అంతే ప్రేమగా చూసుకుంటాడు. మా ఇద్దరినే కాదు, ఆయనకి తెలిసిన వాళ్ళెవ్వరికి ఏం జరిగినా సరే అస్సలు తట్టుకోలేడు, అంత అంత సెన్సిటివ్ మా అన్నయ్య అని అంటూ మాట్లాడుతూ ఇద్దరు కూడా అను వాళ్ళతో చెప్తూ ఉంటే ఇక అప్పుడే అను ఇలా అంటూ ఉంటుంది, అంతలా బాధపడుతున్న మనిషిని అలా బాధగా వెళ్ళిపోతే ఇలా ఒంటరిగా వదిలేస్తారా, ఉండండి నేను వెళ్ళి పిలుచుకొస్తా అని అంటూ అను వెళ్తుంది. అలా వెళ్ళేసరికి ఇక మీరు ఇక్కడే ఉండి చూసుకోండి మీ తమ్ముడిని అని అంటూ చెప్తే సరే అని చెప్పి ఆర్య పెద్ద తమ్ముడు అలా నిలబడి చూస్తూ, అరే నీకు టాబ్లెట్స్ వేస్తాను అని అంటూ ఇలా వెళ్ళబోయి ఇక అప్పుడే ముందుకు వెళ్తూ ఉండగా ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఫోన్ తీసుకొని చూసి ఇలా అంటాడు, సంధ్య గారు మీరు ఈ టాబ్లెట్స్ కొంచెం మా తమ్ముడికి ఇవ్వరా, నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను అని అంటే సరే ఇలా ఇవ్వండి అని సంధ్య టాబ్లెట్స్ తీసుకుంటుంది. ఇక అప్పుడే ఆర్య తమ్ముడికి ఇలా ఇవ్వబోతూ ఉంటుంది. ఇక టాబ్లెట్స్ ఇస్తూ ఉంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు సంధ్య అలాగే అతను ఇద్దరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత బయట కారు వచ్చి ఆగుతుంది. అను అప్పుడే అలా బయటికి వెళ్తూ ఉంటుంది. కారు వస్తుంది. కారులో నుంచి అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు దిగుతారు. దిగిన తర్వాత అభయ్ రాకేష్తో ఇలా అంటాడు, రాకేష్ నువ్వు చాలా సీరియస్ అవ్వద్దు సరేనా, వాళ్ళు ఏమన్నా మనల్ని తిట్టినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం అక్కడ సీరియస్ అవ్వద్దు, మనం సైలెంట్గా అపాలజీస్ చెప్పి రావాల్సిందే అని అంటూ అభయ్ అంటే రాకేష్ సరే అని అంటాడు. అలా వాళ్ళిద్దరూ లోపలికి వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వస్తూ ఉండటం అను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అను అలా పక్కకి దాటి వెళ్ళగానే అప్పుడు అభయ్ అదే ప్లేస్ నుంచి లోపలికి వచ్చేస్తాడు. ఇక అను ఆర్య దగ్గరికి వెళ్తుంది. ఇక అభయ్ వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. రాగానే ఆర్య చిన్న తమ్ముడు చాలా కోపంగా, మీరా మీరా ఎందుకు వచ్చారు, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని సీరియస్ అవుతూ ఉండటంతో అప్పుడే అభయ్ ఇలా అంటాడు, మీరు సీరియస్ అవుతారని మాకు తెలుసు, కాకపోతే మీకు సారీ చెప్పడానికి వచ్చాను, తప్పు నాదే అందుకనే సారీ చెప్తున్నాను, I'm really very sorry అని అంటూ అభయ్ చెప్పేసరికి it's okay అని అంటాడు సీరియస్గా. అప్పుడే సంధ్య అలా పరిగెత్తుకొని బయటికి వెళ్ళబోతుంది. ఇక అప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు వచ్చేస్తాడు. రాగానే వీళ్ళని చూసి కోపంగా ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీరు ఇక్కడికి వచ్చారు, ఎవరు మీరు, మీరు ఎందుకు వచ్చారు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే సంధ్య ఇలా అంటూ ఉంటుంది, హలో ఒక నిమిషం ఆగండి, గొడవ పడొద్దు, అతను సారీ చెప్పటానికి వచ్చాడు అని చెప్పగానే, హా చెప్తారు చెప్తారు చేసిందంతా చేసి అని అంటూ ఉంటే రాకేష్కి అతను తోసేయటం అదంతా గుర్తొచ్చి ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు.
అప్పుడే అభయ్ ఇలా అంటాడు, I'm really sorry అండి, ఏదో అలా అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి కదా, మేము కూడా గొడవ పడాల్సింది కాదు అని అభయ్ చెప్పగానే it's okay అని అంటే మీరు జాగ్రత్తగా చూపించుకోండి, ఎక్స్రేలు అవన్నీ ఏమన్నారు అంటే మళ్ళీ ఇంకొకసారి తీయాలి అని చెప్పారు అని అంటూ ఆర్య చిన్న తమ్ముడు మంచిగానే మాట్లాడతాడు. ఇక అప్పుడే ఇక్కడ అను ఏమో పైకి ఆర్య దగ్గరికి వస్తుంది. ఆర్య కన్నీళ్ళు పెట్టుకుని అలా బాధపడుతూ కూర్చొని ఉంటాడు. అను రాగానే ఇంకా కన్నీళ్ళు తుడుచుకుంటూ లేచి పక్కకి వెళ్ళిపోయి వెనక్కి తిరగకుండా అలా నిలబడి ఉంటాడు. చూస్తుంది కదా అను ఏడుస్తున్నాడని చెప్పి అనుకుంటాడని చెప్పి అలాగే అటువైపు తిరిగి నిలబడి బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే అను ఇలా చూసి, ఏంటండి శంకర్ గారు ఏమైంది అటు తిరిగి నిలబడ్డారు అని అంటంతో ఆర్య ఏమీ లేదండి అని అంటాడు. ఏమీ లేదు అంటున్నారు కానీ ఏదో ఉందని తెలుస్తుంది, అసలు ఏం జరిగింది చెప్పండి అని అంటూ అను అనగానే ఇక అప్పుడే ఆర్య ఏం లేదని చెప్తున్నాను కదా అంటే, మీరు అందరినీ భలే ఏడిపిస్తారండి, ఇప్పుడు మీరు ఏడవటం నేను చూడాలి, ఇటు తిరగండి ఒకసారి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఇంకా వెనక్కి తిరగాల వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అను కొంచెం కామెడీ చేసి ఇలా నవ్వించేస్తుంది. ఇక అప్పుడే ఆర్య వెనక్కి తిరుగుతాడు. ఏంటండి మీరు మరీ ఇలా ఉంటే ఎలా చెప్పండి, మీ తమ్ముళ్ళకి ధైర్యం చెప్పాల్సింది పోయి మీరే ఇంత ఎమోషన్ అయిపోతే ఎలా, అసలు చూడండి మీరు ఇలా బాధపడతారని నేను అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య నా తమ్ముళ్ళకి ఏమైనా అయితే నేను తట్టుకోలేనండి, వాళ్ళంటే నాకు అంత ఇష్టం అని అంటూ చెప్తూ ఉంటే, అవునండి మీరు మాటలలోనే మీ ఫేస్లో తెలిసిపోతుంది, మీరు ఎంత ప్రేమగా చూసుకుంటారో అంతా అర్థమవుతుంది అని అను అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలు పరిగెత్తుకొని వస్తుంది. వచ్చేసి ఇంకా మీరు ఇక్కడున్నారా, అక్కడ యాక్సిడెంట్ చేసిన వాళ్ళు వచ్చారు అని సంధ్య పరిగెత్తుకొని వచ్చి చెప్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడే అవునా వాళ్ళు వచ్చారా, వాళ్ళ సంగతి చెప్తాను పద అని అనేసరికి ఇక అప్పుడే అను చెయ్యి పట్టుకుంటుంది ఆర్యది. చెయ్యి పట్టుకోగానే గతంలో అను ఆర్య ఎలా ఉంటారు కదా అది గుర్తొచ్చేస్తూ ఉంటుంది ఆర్యకి. ఇంకా అను తనని ఇలా హక్ చేసుకోవటం, ముద్దు పెట్టుకోవటం అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇక కాసేపు అలాగే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ చెల్లి అంటుంది, హలో పదండి అని అంటే అను అంటుంది, సరే మీరు ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు సారీ చెప్పటానికి వచ్చారు, వాళ్ళతో గొడవ ఎందుకు చెప్పండి, వాళ్ళు ఏదో సారీ చెప్పుకొని వెళ్ళిపోతారు, వాళ్ళని ఏమీ అనొద్దు అని అను చెప్పగానే సరే అండి పదండి, ఇంకా వాళ్ళు సారీ చెప్పకుండా ఏం చేస్తారు, మనం ఇచ్చిన డోస్ అలాంటిది మరి, పదండి అనేసి ఆర్య అంటాడు. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే సరే మేము వెళ్ళేసి వస్తాం అని అంటూ అభయ్ చెప్పి వాళ్ళు పద అని చెప్పి రాకేష్ అభయ్ ఇద్దరు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అను ఆర్య ఇక్కడ వస్తూ ఉంటే రాకేష్ అభయ్ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వస్తూ ఉన్నప్పుడే అనుకి బయట వచ్చిన తర్వాత ఏదో నలుసు పడినట్టుగా అబ్బా అని చెప్పి అరుస్తుంది. ఆర్య ఇలా అంటాడు, ఏమైంది అని అంటూ దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తూ ఉంటాడు. నలక పడినట్టుంది, ఒకసారి ఆగండి నేను చూస్తాను అని ఆర్య అలా అంటూ ఉంటే అభయ్ ఒక్కసారిగా వాళ్ళ మాటలు వినిపించినట్టుగా అక్కడే ఆగిపోతాడు. అప్పుడు రాకేష్ అభయ్ని చూస్తూ ఏంటి అలా ఆగిపోయావు అని అంటే, నన్ను ఇక్కడ ఎవరో పిలిచినట్టుగా, నాకు ఎవరో తెలిసిన వాళ్ళు మాట్లాడినట్టుగా అనిపిస్తుంది అని అంటూ కొంచెం సేపు ఆలోచిస్తాడు. అప్పుడే అను కొంచెం మెల్లగా అని అంటూ ఉంటుంది. అప్పుడు ఆర్య ఉండండి ఉండండి అని అంటూ ఉంటాడు. అమ్మా నాన్న అని అంటాడు అభయ్. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అనుకి కూడా ఎవరో వాళ్ళని పిలిచినట్టుగా అనిపించేసి ఇద్దరు అలాగే కాసేపు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, మనల్ని ఎవరో పిలిచినట్టుగా అనిపించింది కదా అని అంటే అను అంటుంది, అవును నాకు అలాగే అనిపించింది అని అనేసరికి అభయ్ కాసేపు ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో రాకేష్ పద అభయ్ అని చెప్పగానే సరే అని అభయ్ ఇలా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు అను ఆర్య సరే పోయింది పదండి అనేసి ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళిపోతూ ఉండటం అలా వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అలా లోపలికి వెళ్ళేసి ఆర్య సీరియస్గా ఎక్కడ వాళ్ళు ఎక్కడ అని అంటూ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోయారు సారీ చెప్పి అని అంటాడు సీరియస్గా. వెళ్ళిపోయారా అని అంటూ ఉంటాడు ఆర్య. ఇక వాళ్ళు కారు ఎక్కి అభయ్ వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత సరే సరే సారీ అయితే చెప్పారు కదా ఇంకేం పర్వాలేదులేండి, మనం ఇంకా వీడికి మందులు వేయాలి అవన్నీ చేయాలి, వీళ్ళకి ఇబ్బంది పెట్టినట్టుగా అవుతుంది, అరే మనం ఇద్దరం కలిసి తమ్ముని పైకి తీసుకెళ్దాం పద అని అంటాడు ఆర్య. అలా అనేసరికి సరే అన్నయ్య అని అంటూ ఉంటే అప్పుడు అను అంటుంది, అయ్యో ఏంటి మీరు పైనకు తీసుకెళ్తారు, ఇక్కడే ఉండనివ్వండి అని అను అంటే ఆర్య అంటాడు, అదేంటండి మీ ఇంట్లో ఎలా ఉంటాం, పైనే కదా ఉండేది, వెళ్తాంలేండి అని అంటే వద్దులేండి పాపం చాలా కష్టంగా ఉంటుంది కదా ఎలా తీసుకెళ్తారు, ఇక్కడే ఉండండి నేనేమీ అనుకోనులేండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య మీరు మరీ మొహమాటం పెట్టేస్తున్నారండి అని అంటే మరి మీరు కూడా ఇక్కడే ఉండండి కావాలంటే, కానీ వంట మాత్రం మీరే చేయాలి అని అంటే ఇదేం ట్విస్ట్ అండి అని ఆర్య అంటే ఈ గౌరీ అంటే అలాగే ఉంటుంది మరి అని అను అంటుంది. అలా అనేసరికి ఇక సరేలేండి వంట చేద్దాం పదండి అనేసి ఆర్య వెళ్తాడు, అను కూడా వెళ్తుంది. ఇక ఆ రకంగా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వంట చేసి భోజనం అయ్యాక ఆర్య పెద్ద తమ్ముడు వాళ్ళ తమ్ముడితో చిన్న తమ్ముడితో ఇలా అంటాడు, వేసుకోరా టాబ్లెట్స్ వేసుకో అంటే ఇంకా నేను వేసుకోను వేసుకోను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆర్య అక్కడికి వచ్చి ఏంట్రా వాడు టాబ్లెట్స్ వేసుకోను అంటున్నాడా అని అంటే అవునన్నయ్య చూడు టాబ్లెట్స్ వేసుకోమంటే వేసుకోను అంటున్నాడు అని అంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఇలా ఇవ్వు టాబ్లెట్స్ అని అంటూ ఆర్య ఆ టాబ్లెట్స్ తీసుకొని అబ్రకదబ్రా అబ్రకదబ్రా అని చెప్పి అంటూ ఇలా తను ఒక టాబ్లెట్ వేసుకొని నువ్వు నోరు తెరు అని అంటే వాళ్ళ తమ్ముడు నోరు తెరగానే ఆ టాబ్లెట్ని నోట్లోకి విసురుతాడు. ఇక అతను మింగేస్తాడు. అది చూసి షాక్ అయిపోతాడు వాళ్ళ పెద్ద తమ్ముడు. ఆర్య అంటాడు, వీడికి చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు చేశానురా నేను అని అంటూ ఇలా చేస్తే గానీ వీడు టాబ్లెట్ వేసుకోడు అని నీళ్లు తాగిస్తాడు. ఇక అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు షాకింగ్గా అలాగే చూస్తూ ఇలా అంటాడు, అన్నయ్య అసలు అదేం టాబ్లెట్ అనుకున్నావు నువ్వు అని అడిగితే అప్పుడు ఆర్య అంటాడు, ఏముంది కారుకి యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలింది, నొప్పికి అయ్యో టాబ్లెట్ అయి ఉంటుంది అంటే అయ్యో అది కాదన్నయ్య అది స్లీపింగ్ టాబ్లెట్, నిద్రకి వాడికి నొప్పికి నిద్ర రాకపోవచ్చు అని డాక్టర్ నిద్ర టాబ్లెట్ ఇచ్చారు, నువ్వేమో ఆ స్లీపింగ్ టాబ్లెట్ వేసుకున్నావు, ఇప్పుడు ఈ నిద్ర వస్తే ఎలా అని అంటూ ఉంటే, ఏం కాదులేరా, ఇంత పెద్ద బాడీ నాది, ఇంత చిన్న టాబ్లెట్ నన్ను ఏం చేస్తుంది చెప్పు అని అంటాడు. అలా అన్నాక ఇక అప్పుడే సరే నువ్వు వెళ్ళి పైన పడుకో అని అంటే అప్పుడు ఆర్య పెద్ద తమ్ముడు, ఏంటి నేను పైకి వెళ్ళాలా, నేను తమ్ముడి దగ్గరనే పడుకుంటానన్నయ్య, నువ్వే పైకి వెళ్ళు అని అంటే, ఏంట్రా కింద పడుకుంటానంటావేంటి, ఇద్దరు ఈ ఇంట్లో మంచి యంగా ఉండే అమ్మాయిలు ఉన్నారు, అలాంటి అమ్మాయిల దగ్గర మీలాంటి అబ్బాయిల్ని ఎలా ఉంచుతానరా, అలా ఉంచకూడదు కదా, అందుకే నేను ఇక్కడే ఉంటా, నువ్వు వెళ్ళు పైకి వెళ్ళు, వీడి దగ్గర నేను ఉంటా అని అంటే ఇక అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, చా ఇక్కడే ఉండి శ్రావణి గారితో కాసేపు మాట్లాడొచ్చు అనుకున్నా, అన్నయ్య మొత్తం చెడగొట్టేస్తున్నాడే అనుకుంటే ఇంకా ఆర్య చిన్న తమ్ముడు తన మనసులో అనుకుంటాడు, చా ఇక్కడ అన్నయ్య లేకపోతే సంధ్య గారితో టాబ్లెట్స్ ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని కాసేపు మాట్లాడొచ్చు అనుకున్నా, తనతో దగ్గరగా ఉండొచ్చు అనుకున్నా, ఇప్పుడు అన్నయ్య ఇక్కడే ఉంటానంటున్నాడు, అవన్నీ కుదరదు కదా అని ఇద్దరు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, ఏంట్రా ఇద్దరు ఇలా బిగుసుకుపోయారు, కొత్త ఆషాఢంలో కొత్త పెళ్లి కొడుకులు పెళ్ళాన్ని వదిలేసి ఉండలేక మొహం ఇలా పెట్టుకుంటారు కదా, అలా అయిపోయారంట్రా మీరిద్దరు అని అంటే, ఏం లేదన్నయ్య అని అంటూ ఉంటే, సరే నువ్వు వెళ్ళు, నీకు ఎగ్జామ్ ఉంది కదా, మొత్తం నిద్ర వచ్చేదాకా చదువుకొని ఆ తర్వాత ప్రశాంతంగా పడుకో అని అంటే, సరే అన్నయ్య అని అంటూ వాడు వెళ్ళిపోతూ మళ్ళీ ఇలా అంటాడు, అన్నయ్య నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకున్నావు కదా జాగ్రత్త అన్నయ్య అని అంటే, నేను జాగ్రత్తగా ఉంటాను లేరా అనేసి వెళ్ళిపోమని చెప్తే అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ చిన్న తమ్ముడు, అన్నయ్య నాకు నిద్ర వచ్చేస్తుంది అని ఆవలింతలు తీస్తూ ఉంటే, సరే ఇలా పడుకో అని అంటూ, వీడేంటో వీక్ మైండెడ్ వీడు, చిన్న ట్యాబ్లెట్కి అప్పుడే నిద్ర వచ్చేస్తుంది వీడికి అని అంటూ పడుకోబెడతాడు. ఇక అప్పుడే ఇక్కడ బెడ్షీట్ లేదు కదా తెచ్చుకుంటామని చెప్పి అను దగ్గరికి వెళ్తూ ఉంటాడు ఆర్య. ఇక అను కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. సంధ్య వచ్చి, అక్క నా గదిలో అతను పడుకున్నాడు కదా, నేను నీ గదిలో పడుకోనా అని అంటే, దానికి అడగటం ఎందుకు, వెళ్ళు నా గదిలో పడుకో, నేను కిచెన్ క్లీన్ చేసి వస్తా అని అను అంటే సరే అని సంధ్య అలా వెళ్తూ ఉంటుంది. ఇక శ్రావణి బయట కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. ఆర్య గౌరీ గారు గౌరీ గారు అని వస్తూ ఉంటే అప్పుడు శ్రావణి, ఏంటండి అక్క కిచెన్లో పనిచేస్తుంది, ఏంటో చెప్పండి అంటే, నాకు బెడ్షీట్ కావాలండి అని అంటే శ్రావణి లేచి నేను తెస్తానుండండి అని లేచి వస్తూ ఉంటే అప్పుడే ఆర్య, అయ్యయ్యో ఎందుకు లేస్తున్నారు, కూర్చోండి నేను వెళ్ళి తెచ్చుకుంటానులే అని అంటే, సరే ఆ గదిలో ఉంది తెచ్చుకోండి అని అంటూ చెప్పగానే ఆర్య సరే అని అను గదిలో బెడ్షీట్ తెచ్చుకోవటం కోసం వెళ్తాడు. అప్పుడు సంధ్య అక్కడను వెళ్తూ ఉంటుంది. శ్రావణి పిలుస్తుంది సంధ్యని, ఇలా రా అంటే సంధ్య వస్తుంది. ఏంటే ఎక్కడికి వెళ్తున్నా? అక్క గదిలో పడుకోవటానికి వెళ్తున్నా అని సంధ్య అంటే శ్రావణి అంటుంది, అక్క గదిలో ఎందుకులే నా గదిలో పడుకుందు కానీ పద అని అంటే, నేను అక్కకి ఆల్రెడీ పడుకుంటానని చెప్పాను కదా అంటే, ఏం పర్వాలేదు పద, నాకు చదువుకోవటానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు, ఇది నాకు అర్థం కావట్లేదు, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దు కానీ పద అనేసి శ్రావణి సంధిని తన గదికి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆర్య అను గదికి వెళ్తూ ఉంటాడు. ఇంకా అను గదిలోకి వెళ్ళగానే అక్కడే నిద్రపోతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.